నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
గత ప్రభుత్వంలో ఆదానితో జగన్ చేసుకున్న సోలార్ పవర్ ఒప్పందాన్ని సీఎం చంద్రబాబు వెంటనే రద్దు చేసుకోవాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాదరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ కొమర వీరస్వామి భవన్లో రెంటచింతల కార్యదర్శి కేతావత్ రంగానాయకులు అధ్యక్షతన ఆదివారం జరిగిన ఏరియా కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వరప్రసాదరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఆదానితో చేసుకున్న సోలార్ ఒప్పందాన్ని నేటి సీఎం చంద్రబాబు అప్పుడు వ్యతిరేకించారన్నారు. కానీ అధికారం చేపట్టాక ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేసుకోవడం లేదో సమాధానం చెప్పాలన్నారు. సోలార్ విద్యుత్ యూనిట్కు గుజరాత్ రాష్ట్రానికి 1.99 రూపాయలకైతే ఆంధ్ర రాష్ట్రానికి 2.45 రూపాయల చొప్పున ఒప్పందానికి కూర్చొని 1750 కోట్ల రూపాయలు జగన్ లంచం తీసుకోవడం దుర్మార్గం అన్నారు. అంతా తెలిసిన చంద్రబాబు అదానిపై నోరు మోపకపోవడంలో అర్థం లేదన్నారు. ప్రధాని మోడీకి ఆదాని దత్తపుత్రుడని భయపడి చంద్రబాబు మాట్లాడడం లేదన్నారు. ప్రజలపై అదనపు భారాన్ని మోపుతున్నాడంటూ జగన్ను విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు విద్యుత్ ఛార్జీలతో సహా అన్ని రకాల ఛార్జీల ప్రజలపై మోపడం సమాధానం చెప్పాలన్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లపై నాడు వ్యతిరేకించిన చంద్రబాబు ఇప్పుడు అంగీకరించడాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి షేక్ హుస్సేన్, ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇసుక, విద్యుత్, నిత్యావసర ధరలను నియంత్రించడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందన్నారు. పేద ప్రజలకు ఇంటి స్థలాలపై పట్టణాలలో 2, గ్రామాలలో 3 సెంట్లు ఇస్తామన్న హామీని వెంటనే నిలబెట్టుకోవాలన్నారు. అంతేకాకుండా గృహ నిర్మాణాలకు 5 లక్షల వరకు రుణాన్ని అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం సిపిఐ గ్రామ స్థాయిలో బలోపేతానికి దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో మాచర్ల, కారంపూడి సెక్రటరీలు మిద్దెబోగు బాబురావు, షేక్ సైదా, ఎఫ్ఐఎస్ నాయకులు నర్ర రంగస్వామి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రమా టాకీస్ లైన్, మాచర్ల. డాక్టర్ KP Chari MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.